మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. పొట్టేల శిరీష, రాష్ట్ర సంగీత అకాడమీ మాజీ చైర్పర్సన్. సైదాపురం మండలంలో జరుగుతున్న అక్రమ మైనింగ్ మీద నిన్నటి రోజున మా నాయకుడు అనిల్ కుమార్ యాదవ్ గారు అన్ని ఆధారాలతో సహా మాట్లాడడం జరిగింది. ఈ రోజున బీదా రవిచంద్ర గారు దాని గురించి మాట్లాడుతూ సైదాపురం మండలంలో అక్రమ మైనింగ్ జరగటం లేదు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలనుకుంటున్నారు అని మాట్లాడారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలనుకుంటే మేము కూడా స్వాగతిస్తాం. ఎందుకంటే మా మండలంలో ప్రజలకి వేలాది మందికి ఉపాధి దొరుకుతుంది. శంకుస్థాపన కూడా చెయ్యని ఫ్యాక్టరీ కోసం ఇప్పటి నుంచే గత పది నెలలుగా గనులన్నింటినీ కూడా మూసివేయించడం ఎంతవరకు సమంజసం? ఆ మైకా పరిశ్రమల కింద ఆధారపడ్డ వేలాది మంది కార్మికులు, కూలీలు, ఉద్యోగులు, వారి కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. ఒక సైదాపురం మండల ఎక్స్ జడ్పీటీసీగా నేను ఈ అక్రమ మైనింగ్ మీద గత నాలుగు నెలలుగా ఈ అక్రమ మైనింగ్ ఆపాలని కలెక్టర్ గారిని కలిసి అర్జీ ఇవ్వడం జరిగింది, డీడీ గారిని కలిసి అర్జీ ఇవ్వడం జరిగింది అక్రమ మైనింగ్ ఆపాలని. Directorate General of Mine Safety వారిని కూడా కలిసి ఈ అక్రమ మైనింగ్ ఆపాలని కోరడం జరిగింది. అంతేకాకుండా అత్యంత ప్రమాదకరమైనటువంటి జిలిటన్ స్టిక్స్ని ఉపయోగించి బ్లాస్టింగ్ చేస్తున్నారు సార్ అని కూడా డిఎస్పి గారికి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది, ఎస్ఐ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. అయినా కూడా ఎటువంటి ప్రయోజనాలు కూడా మాకు కనిపించలేదు. అన్ని అనుమతులు ఉన్న రవిచంద్రన్కి బహుశా వారి దృష్టికి ఇవన్నీ పోయినట్లేదు. మరి వారు బిజీగా ఉంటారు కదా, మా పోరాటాన్ని చూసే అంత టైం లేదో వ్యవధి లేదో, మరి మీ దృష్టికి తీసుకొస్తున్నాను రవిచంద్రన్న. గత నాలుగు నెలలుగా నేను అక్రమ మైనింగ్ మీద ఇంతమందిని కలిసినా కూడా ఎటువంటి చర్యలు కూడా మా మండలంలో జరగలేదు అక్రమ మైనింగ్ ఆపడానికి. అన్ని అనుమతులు ఉన్న గనులన్నింటినీ మూసివేయించి ఎటువంటి అనుమతులు ఎటువంటి అనుమతులు లేనటువంటి గనుల్లో మీరు చెప్తున్నారే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళ అనుచరులు మైనింగ్ చేస్తున్నారు. బహుశా ఇది మీ దృష్టికి రాకపోవచ్చు.
విపిఆర్ గారు మీ గనులన్నీ కూడా ఓపెన్ చేయాలంటే ఒకటే చెప్తున్నారు, అనుమతులు ఉన్న వారికి చెప్పే మాట, మీ గనులు ఓపెన్ చేయాలంటే మీ గనుల్లో ఉన్న మెటీరియల్ నాకే ఇవ్వాలని హుకుం జారీ చేశారు. రవిచంద్రన్న, ఇది ఎంతవరకు సమంజసం అని నేను అడుగుతున్నా. రవిచంద్రన్న, మీరేమో ఇక్కడ విపిఆర్ గారు ఫ్యాక్టరీ కట్టాలనుకుంటున్నారు అని మీరు చెప్తున్నారు, కానీ లక్ష్మీ క్వార్ట్జ్ కంపెనీ పైన లక్ష్మీ క్వార్ట్జ్ కంపెనీ పైన పదివేల టన్నులని చైనాకి ఎందుకు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు? మీరేమో ఇక్కడ ఫ్యాక్టరీ కట్టాలంటున్నారు, వీళ్ళేమో లక్ష్మీ లక్ష్మీ క్వార్ట్జ్ కంపెనీ తరపున ఆ కంపెనీ పైన పదివేల టన్నులని చైనాకు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. ఫిని క్వార్ట్జ్ కంపెనీ తరపున కూడా మీరే చూడండి ఎంత చైనాకు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. రవిచంద్రన్ ఏమో విపిఆర్ గారు ఇక్కడే ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలని మీరు చెప్తున్నారు, వీళ్ళేమో లక్ష్మీ క్వార్ట్జ్ కంపెనీ కంపెనీ తరపున పదివేల టన్నులు చైనాకు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. మరి ఇక్కడే ఫ్యాక్టరీ కట్టే ఉద్దేశమే ఉంటే వీళ్ళు ఎందుకు చైనాకి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు అనేది మాకు అర్థం కావట్లేదు. ఒకవేళ ఫ్యాక్టరీ ఏమైనా చైనాలో కడుతున్నారా లేదా ఇక్కడే కడుతున్నారో, ఇది రవిచంద్రనే దీనికి సమాధానం చెప్పాలా. ఇంకొక మాట అన్నారు రవిచంద్రన్న, ఏదో చిన్న చిన్న కాగితాల పొరపాట్లు ఉండొచ్చేమో కానీ అక్కడైతే అక్రమ మైనింగ్ జరగడం లేదు అని. రవిచంద్రన్న, చిన్న చిన్న కాగితాల పొరపాటు కాదు రవిచంద్రన్న, పెద్ద పెద్ద పొరపాట్లే. స్వయంగా మీ ప్రభుత్వంలోనే పద్మావతి మైన్ పద్మావతి మైన్ని రిజెక్ట్ చేస్తూ మీ ప్రభుత్వంలోనే డిఎంజీ గారే ఇచ్చిన ప్రొసీడింగ్ ఆర్డర్ ఇది. మీ ప్రభుత్వంలోనే పద్మావతి మైన్కి రిజెక్ట్ చేస్తూ ఇచ్చిన ప్రొసీడింగ్ ఆర్డర్ డిఎంజీ గారే ప్రొసీడింగ్ ఆర్డర్ ఇచ్చిన ప్రొసీడింగ్ ఆర్డర్ ఇది, రిజెక్ట్ చేస్తూ. Next Siddhi Vinayaka mine.
సిద్ధి వినాయక మైన్ కూడా రిజెక్ట్ చేస్తూ, సిద్ధి వినాయక మైన్ని రిజెక్ట్ చేస్తూ మీ ప్రభుత్వంలోనే డిఎంజీ గారు ఇచ్చిన ప్రొసీడింగ్ ఆర్డర్ ఇది. మీ ప్రభుత్వంలోనే డిఎంజీ గారు ఇచ్చిన ప్రొసీడింగ్ ఆర్డర్. ఇవన్నీ కూడా యాభై సంవత్సరాలు పూర్తి అయిపోయినవే రవిచంద్రన్న, ఇవన్నీ కూడా యాభై సంవత్సరాలు పూర్తి అయిపోయినవే. Indian Bureau of Mines rule ప్రకారం యాభై సంవత్సరాలు పూర్తి అయిపోయిన మైన్లన్నీ కూడా ప్రభుత్వ భూములే. అన్నా రవిచంద్రన్న, నువ్వు చెప్పేవే అక్రమ మైనింగ్ నిర్వచనానికి, నువ్వు చెప్పిన అక్రమ మైనింగ్ నిర్వచనానికి ఒక నమస్కారం రవిచంద్రన్న. కొండలు గుట్టల్లోనే తవ్వితేనే కాదన్నా అక్రమ మైనింగ్, ప్రభుత్వ భూముల్లో తవ్వినా సరే అది ఏంటి? అక్రమ మైనింగ్. ప్రస్తుతానికి వీళ్ళు చేస్తుండేది అదేనన్నా. వీళ్ళు చేస్తుండేదంతా యాభై సంవత్సరాలు పూర్తి అయిపోయిన మైన్లలోనే వీళ్ళు మైనింగ్ చేస్తున్నారు. మరి వీళ్ళు చేసేది అక్రమ మైనింగా సక్రమ మైనింగా అన్నా రవన్నా మీరే చెప్పాలన్నా. నెక్స్ట్ ఇంకొకటి, కేంద్ర ప్రభుత్వం పాలసీలు ఉన్నాయి. ఎస్, మీరు చెప్పింది కరెక్ట్. కేంద్ర ప్రభుత్వం పాలసీ, భారత ప్రభుత్వ గనుల మంత్రిత్వ శాఖ వారు ఏం చేశారంటే క్వార్ట్జ్ని మే మేజర్ మినరల్గా ప్రకటించారు. కాబట్టి యాభై సంవత్సరాలు పూర్తి అయిపోయిన మైన్లలో ఎటువంటి అక్రమ మైనింగ్ జరగకూడదు. ఎంఎండిఆర్ చట్టం నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్ ప్రకారం అవన్నీ కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. అంతేకాకుండా మా ఇంకొక విషయం అన్నా, మీ ప్రభుత్వమే తీసుకొచ్చిన GO Andhra Pradesh minor mineral policy రెండు వేల ఇరవై ఐదు మీ కూటమి ప్రభుత్వంలోనే తీసుకువచ్చిన పాలసీ. ఈ పాలసీ ప్రకారం Andhra Pradesh minor mineral policy two thousand twenty five, ఈ పాలసీ ప్రకారం లీజు గడువు పూర్తి అయిపోయిన మైన్లలో స్టాక్ పాయింట్లో ఉన్న మెటీరియల్ని ఆక్షన్ పద్ధతి ద్వారా టెండర్లకి పిలవాలి. ఆక్షన్ పద్ధతి ద్వారా టెండర్లకి పిలవాలని మీ స్టేట్ గవర్నమెంటే ఇచ్చిన జీవో, మీ స్టేట్ గవర్నమెంట్ ఇచ్చిన జీవోని మీ ఎంపీ గారే పాటించడం లేదు. ఇప్పుడు వీళ్ళు చేస్తున్న పద్మావతి, సిద్ధి వినాయక మైన్ రెండింటికి కూడా యాభై సంవత్సరాలు పూర్తయిపోయింది.
కాబట్టి మీ స్టేట్ గవర్నమెంట్ ఇచ్చిన రూల్ని మీ ఎంపీనే పాటించట్లేదన్నా, దాంట్లోనే వాళ్ళు మైనింగ్ చేస్తున్నారు. రవన్న, వాళ్ళు చేసేది అక్రమ మైనింగా సక్రమ మైనింగా మీరే చెప్పాలి రవన్న. ఇంకొక అది కూడా మాట్లాడున్నాడు మా రవిచంద్రన్న. పాపం మా రవిచంద్రన్న ఏదో హడావిల్లో వచ్చేసారు. రవిచంద్రన్న, మీరేమో కావల్లో ఉంటారు, మా సైదాపురం మండల స్థితి గతులు మీకు ఎలా తెలుస్తాయిలే అన్నా. అంతేకాకుండా ఈ సైదాపురం మండలంలో మైకా పరిశ్రమల కింద ఆధారపడి వేలాది మంది కార్మికులు, కూలీలు, ఉద్యోగులు ఎన్నెన్ని ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళ వాళ్ళు రోడ్డు వాళ్ళు రోడ్డున పడడానికి వారి కుటుంబాలు ఎవరు కారణం అనేది మీకు ఎలా తెలుస్తుంది రవన్న? పార్టీలకి సంబంధం లే, నేనే వస్తా మీ దగ్గరికి, నేనే వస్తా, అన్ని ఆధారాలతో వస్తా, ఫొటోస్ వీడియోస్తో సహా మీరు అపాయింట్మెంట్ ఇస్తే మీ దగ్గరికి నేనే వచ్చి వాటన్నిటినీ కూడా మీకు నేను అందజేస్తా. మీరు వచ్చినా సరే, లేదా మీకు సమయం లేకపోతే అధికారిని పంపించినా సరే, మీరు అన్నారు కదా అక్కడ ఏమి మైనింగ్ ఏమి జరగడం, అసలు మైనింగే జరగడం లేదు, మీడియా వాళ్ళు బాగోచ్చు, ఇప్పుడు పోయినా అక్కడ ఏమీ లేదని మీరేమో పొమ్మని చెప్తున్నారు. మా మండలంలో ఏమో ఒకరున్నారు, ఎవరో గద్వాల్ సాయి అంట, ఏది రాత్రులు కూడా నేను తెలంగాణ నాలుగు హత్యలు చేసేసాను అని ఆయన నెంబర్ మెంబర్ లేని నెంబర్ లే నెంబర్ ప్లేట్ లేకుండా ఆయన కారులో తిరుగుతా భయభ్రాంతులు చేస్తున్నాడన్న. మీరు చెప్పిన ప్రకారం మేమందరం పోతామన్నా రవిచంద్రన్న, మీరు చెప్పారు కదా మీకేం భయం లేదు, అసలు ఏం జరగట్లేదు, వెళ్ళొచ్చు రావచ్చు అని. ఛానల్ నైన్ వాళ్ళు కూడా వెళ్ళారు, అసలు అసలు ఏం జరుగుతుంది అక్కడ అని వెళితే మీడియా వాళ్ళని కూడా లోపలికి అలో చేయలేదు. మీడియా వాళ్ళని ఆపి చెక్ చేసి బెదిరింపులకు గురి చేసి పంపించేస్తున్నారని. ఇంకా ఇంకా సామాన్యుల పరిస్థితి ఏంది రవిచంద్రన్న? సరే, మీ మాట మీద గౌరవంతో మేమే పోతున్నాం రవిచంద్రన్న. ఆ గద్వాల్ సాయి అంట ఏదో నాకు హత్యలు చేశాడని చెప్తా ఉన్నారు. మా మండలంలో వాళ్ళకి కానీ ఎవరికైనా కూడా ఏదైనా జరిగితే ఎస్పీ గారు మీడియా ముఖంగా మీకు కూడా తెలుపుకుంటున్నా, రవిచంద్రన్న మాట విని మేమైతే ధైర్యంగా వెళ్తాం. మాకు ఏదైనా జరిగితే వరకు రవిచంద్రన్నదే పూచి, ఎందుకంటే అక్కడ ఏం జరగట్లేదు, వెళ్ళొచ్చు రావచ్చు అని చెప్తున్నారు. రవన్న మీరే పూచి, ఖచ్చితంగా మా వాళ్ళందరం వెళ్తాం అక్కడ, కానీ ఏదైనా అయితే వరకు మీదే పూచి రవన్న. ఇక ఇంకొక ముఖ్యమైన విషయం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా అందరిలాగానే ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధే, దైవాంత సంభూతుడేమీ కాదు కదా. మరి మా సైదాపురం మండలంలో వేలాది మంది కార్మికులు, కూలీలు, ఉద్యోగులు పనులు లేక, ఉపాధి లేక వారి కుటుంబాలు రోడ్డున పడుతుంటే వారు ఎందుకు స్పందించడం లేదు? ఖచ్చితంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఈ సైదాపురం మండల మైకా కార్మికుల ఉసిరి మీకు ఖచ్చితంగా తగులుతుంది. మీ రాజకీయాన్ని తెల్లరాయి వ్యాపారంగా మార్చుకొని మీ ఆర్థిక ప్రయోజనాల కోసం పార్టీలు మారుతూ నిందలు మాత్రం అనిల్ కుమార్ యాదవ్ గారి పైన వేస్తూ, నిందలు మోపుతూ మీరు మాత్రం సమాజంలో పెద్ద మనుషుల్లాగా చలామణి అవుతామనుకుంటున్నారేమో, కుదరదు. మీరు ఖచ్చితంగా ఈ సైదాపురం మండల ప్రజల మైకా కార్మికులకి, ఉద్యోగులకి, కూలీలకి మీ సమాధానం ఖచ్చితంగా మీరు చెప్పాల్సిందే.